గోల్కొండ పరిధిలోని గుల్షన్ కాలనీలో దారుణం అయితే జరిగింది యాక్చువల్లీ వాచ్మెన్ గా చేయడానికని ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు అని అంటే నేపాల్ సంబంధించినటువంటి వ్యక్తి అయితే మూడు సంవత్సరాల క్రితం సిటీకి రావడం జరిగింది వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు అట్లాగే ఫ్యామిలీ అంతా కూడా అక్కడే ఉంటూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది కానీ ఏం జరిగిందో తెలియదు కానీ పద్నాలుగు రోజుల క్రితమే ఒక ఆడపిల్ల జన్మించింది ఇతని పేరు వచ్చేసి ఆ జగత్ అండ్ భార్య పేరు వచ్చేసి గౌరీ అయితే జగత్ కి ఆల్రెడీ అంటే ఈ కూతురుతో కలిపితే ముగ్గురు సంతానం యాక్చువల్లీ గతంలో కూడా రెండు సంవత్సరాల క్రితం ఒక బిడ్డ ఆ పుట్టి చనిపోయినట్టుగా కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో అయితే తేలిన సిచ్యువేషన్ అయితే ఈ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది అంటే ఈ జగత్ అనే వ్యక్తికి మతిస్థిమితం సరిగ్గా లేదు చాలా రోజుల నుంచి కూడా కొంత వింతగా ప్రవర్తిస్తూ ఉన్నాడు కోపంతో ఉంటున్నాడు అనేటువంటిది ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి ఇదంతా ఎందుకు జరిగిందంటే పద్నాలుగు నెలల కూతుర్ని అత్యంత కిరాతకంగా చంపినటువంటి తండ్రి జగత్ అంటే మతిస్థిమితం సరిగ్గా లేక చంపినట్టుగా చెప్తున్నారు కానీ ఆడపిల్ల ఇష్టం లేక చంపినట్టుగా కూడా ఇంకో వర్షన్ కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది ఈ ఇన్సిడెంట్ గోల్కొండ పరిధిలో జరిగింది అట్లాగే నేపాల్ కి సంబంధించిన వాసి ఆ మూడు సంవత్సరాల క్రితం సిటీలో వాచ్మెన్ గా పనిచేస్తున్నటువంటి క్రమంలోనే మరి వాచ్మెన్ గా అనంటే ఆ బిల్డింగ్ లో ఎవరికి ఇష్యూ రాలేదా మరి మతిస్థిమితం లేకుండా కోపంగా భార్యను కొట్టడం ఇదంతా చేస్తున్నాడు కాబట్టి మరి ఆ బిల్డింగ్ లో ఖచ్చితంగా వాచ్మెన్ అంటే పని అయితే చేయాలి కదా మరి బిల్డింగ్ కి సంబంధించిన వాళ్లకు ఎట్లాంటి ఇష్యూ రాలేదా ఆ చంపేగానే ఇప్పుడు మతిస్థిమితం లేదు అనే వర్షన్ బయటకు వస్తుంది కాబట్టి ఈ ఇన్సిడెంట్ లో అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో విచారణ అయితే చేస్తున్నారు అయితే దగ్గరలో ఉన్నటువంటి అంటే గోల్కొండకి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈ బిడ్డని ఆ చంపిన తర్వాత పొదల్లో పడేసినటువంటి పరిస్థితి అయితే ఫస్ట్ ఏమో మిస్సింగ్ కేసు అనుకున్నారు గోల్కొండ పిఎస్ లో ఇప్పుడు ఈ ఈ జగత్ కి సంబంధించిన భార్య గౌరీ పద్నాలుగు రోజుల ఆ బిడ్డ ఎట్లా మిస్ అవుతుంది ఏంటి అనేది కూడా ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ అయితే పోలీసులు స్టార్ట్ చేసినారు అంటే ఫ్యామిలీ మెంబర్స్ కి సంబంధించే ఏదో జరిగింది అని ఆ కోణంలోనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు గౌరీ చెప్పినటువంటి విషయాలు ఏంటంటే నా భర్త ఇట్లా ఆ కొట్టేవాడు తిట్టేవాడు ఈ మధ్య కాలంలో వింతగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పడంతో పూర్తి స్థాయిలో ఇప్పుడు ఈ జగత్ని విచారణకు పిలిచిండ్రు అంటే బిడ్డ తండ్రిని విచారణకు పిలిచి ఏం జరిగింది ఏంటి పద్నాలుగు రోజుల ఆ కూతుర్ని ఎవరెతకపోతారు ఏంటి మీకు ఇక్కడ ఎవరైనా శత్రువులు ఉన్నారా వాళ్ళ స్టైల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు సమాధానం పొంతం లేని సమాధానాలు చెప్పడం ఆ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఇంకాస్త గా చేయడంతో అవును నా బిడ్డని నేనే చంపాను అన్నటువంటి మాట ఒప్పుకున్నాడు జగత్ దీంతో పూర్తి స్థాయిలో అసలు ఈ కేసులో మరి ఎందుకు ఏంటి అనే ఇన్వెస్టిగేషన్ పోలీసులు అయితే చేస్తున్నారు కానీ కనీసం అంటే పూర్తి స్థాయిలో కళ్ళు కూడా తెరవనటువంటి పసిబిడ్డను కన్న తండ్రే చంపడం ఇప్పుడు ఆ పూర్తిగా ఒక రకంగా అంటే సమాజంలో ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటున్నాయంటే కన్న తండ్రులే ఇట్లా బిడ్డల్ని ఎట్లా చంపగలుగుతున్నారు పద్నాలుగు రోజుల పిల్లను చంపిండు అని అంటే ఎంత మతిస్థిమితం లేకపోయినా ఏమైనా సరే ఇంత దారుణంగా ఎట్లా చేస్తున్నారో అర్థం కాని పరిస్థితే కనిపిస్తోంది పద్నాలుగు రోజుల పిల్లల్ని చంపడం అని అంటే ఎంత మానసిక స్థిత ఎంత బాగాలేదు అనాలా లేకపోతే నిజంగానే ఆడపిల్ల పుట్టింది అని ఇష్టం లేక చంపాడా ఇంకేం రీజన్ అనేది కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే విచారణ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది గోల్కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో బుల్షన్ కాలనీ అనే ఒక కాలనీలో క్రిస్టల్ అపార్ట్మెంట్ లో వాచ్మెన్ గా పనిచేసిన జగత్ అనే వ్యక్తి గత కొన్ని రోజుల నుంచి మతిస్థిమితం సరిగా లేకుండే ఆ పద్నాలుగు రోజుల తన పద్నాలుగు దినాల బిడ్డని ఈరోజు ఎర్లీ మార్నింగ్ గొంతు కోసి హత్య చేయడం జరిగింది ఆ బాడీని మేము ఉస్మానియా మార్చరీకి షిఫ్ట్ చేయడం జరిగింది కేసు రిజిస్టర్ చేశాము ఇంకా దర్యాప్తు జరుపుతున్నాము నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే మళ్ళీ చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్ జెండర్స్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై